Hi friends, welcome to my channel. Please video నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి goruchikkudukaya ఎగ్ కర్రీ చేస్తున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలను అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అలాగే పసుపు వేసి కలుపుకోవాలి. ముందుగానే గోరుచిక్కుడుకాయ ముక్కలను అయితే ఉడికించి పక్కన పెట్టాను. ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. ఒక ఐదు పది నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సరిపడా కారం పొడిని అయితే వేసుకోవాలి. సరిపడా సాల్ట్ని వేసుకొని కలుపుకొని ఒక ఐదు పది నిమిషాలు మగ్గించుకోవాలి. ఇందులోకి ఒక రెండు ఎగ్స్ని అయితే వేస్తున్నాను. ఎన్ని ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. ఎగ్స్ వేసి మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా ఒకసారి కలుపుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి goruchikkudukaya ఎగ్ కర్రీ. మేమైతే గోరుచిక్కుడుకాయ అంటాము, గోకరకాయ అని కూడా అంటారు కొంతమంది. ఇలా సింపుల్గా goruchikkudukaya ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇందులోకి సరిపడా ధనియాల పౌడర్, కొత్తిమీరనైతే వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, goruchikkudukaya ఎగ్ కర్రీ రెడీ.